శతక రచన చేసినటువంటి రాజకవిగా మన్నన పొందినటువంటి వాడు బద్దెన. ఈయన సుమతి అని సంబోధించి మంచి బుద్ధి నేర్చే వాళ్ళందరూ కూడా తన శతకాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చక్కని ముచ్చటైన మూడక్షరాల మకుటంతో ఈ శతకాన్ని మలిచాడు. ఆ శతకాన్ని మనం ఆస్వాదిద్దాం. శ్రీరాముని దయచేతను ఆరూఢిగ సకల జనులు ఔరాయనగా ధారాళమైన నీతులు నోరూరగ చవులు పుట్టనుడివెద సుమతి. శ్రీరాముని దయ వలన నిశ్చయముగా అందరు జనులు శభాష్ అన్నట్లుగా, నోటి నుండి నీళ్లూరునట్లుగా రసములు పుట్టగా న్యాయాన్ని బోధించే నీతులను చెప్తాను. మంచి బుద్ధి కలవాడా విను. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు, మోహరమున తానెక్కిన పారని గుర్రము గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి, గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి. అవసరానికి పనికిరాని చుట్టాన్ని, నమస్కరించి వేడినప్పటికీ కూడా కోరిక నెరవేర్చని భగవంతుణ్ణి, యుద్ధ సమయంలో ఎక్కినప్పుడు ముందునకు పరిగెత్తని గుర్రాన్ని వెంటనే విడిచిపెట్టాలి. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరును ద్విజుడు చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకు సుమతి. రుణం ఇచ్చేవాడు వైద్యుడు, ఎల్లప్పుడూ ఆగకుండా ప్రవహించే నది, బ్రాహ్మణుడు కల గ్రామంలో నివసించు, వారు లేనట్టి గ్రామంలో నివసింపకు. ఆకొన్న కూడె అమృతము తా కొంచకనిచ్చువాడె దాత ధరిత్రిన్, సోకోర్చువాడె మనుజుడు తేకువగలవాడె వంశతిలకుడు సుమతి. లోకమునందు ఆకలి సమయమున అన్నమే అమృతము, బాధ నొందకుండా.